Haripriyas Bhakthi Channel ప్రేక్షకులకి ముందుగా నమస్కారం. గ్రహాలు నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరో రాశికి ప్రవేశిస్తూ ఉంటాయి. ఇలా సంచారం చేస్తే క్రమంలో కొన్ని రాశులకు శుభ ఫలితాలను, మరికొన్ని రాశులకు అశుభ ఫలితాలను ఇస్తూ ఉంటాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఎన్నో శుభాలను కలిగించే శుక్రుడు ప్రస్తుతం కర్కాటక రాశిలో సంచరిస్తూ ఉన్నాడు. ఈ నెల ముప్పై ఒకటవ తేదీన సూర్యుడి రాశిలోకి ప్రవేశించి దీనివల్ల కొన్ని రాశుల వారికి అనేక ప్రయోజనాలు కలుగుతాయి. వారం రోజుల పాటు వీరు పట్టిందల్లా బంగారం కానుంది. mesharashi. ఈ రాశి వారికి శ్రమ తగ్గుతుంది. అయినప్పటికీ ఫలితాలు మాత్రం ఎక్కువగా ఉంటాయి. ప్రేమ జీవితంలో ఉన్నవారికి ఈ సమయం చాలా బాగుంటుంది. కుటుంబ జీవితం కూడా అనుకూలంగా మారుతుంది. ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న నిరుద్యోగులకు మంచి మంచి కంపెనీల నుంచి అవకాశాలు తలుపు తడతాయి. ఆదాయం పెరగటంతో పాటు అదనపు ఆదాయాన్ని ఆర్జించేందుకు మార్గాలు వస్తాయి. పోటీ పరీక్షలకు సిద్ధపడుతున్న వారు అనుకున్న ఫలితాలు పొందేందుకు తీవ్రంగా శ్రమించాల్సి ఉంటుంది. మిథున రాశి. మిథున రాశి ఎప్పటి నుండో వేధిస్తున్న అనారోగ్యాల నుండి విముక్తి కలగటంతో పాటు మంచి ఆరోగ్యం చేకూరుతుంది. ప్రేమ జీవితంలో ఉన్నవారికి ఈ సమయం కలిసి వస్తుంది. ప్రయాణాలు చేసే అవకాశం కూడా ఉంది. ప్రేమ జీవితంలో రొమాన్స్ పెరిగి ఆకర్షణీయంగా తయారవుతారు. వృత్తి జీవితంలో ఉన్న వారి సమస్యలు పరిష్కారం కావటంతో పాటు ఆర్థిక సమస్యల నుండి కూడా బయటపడతారు. జీవిత భాగస్వామి సలహా సంప్రదింపులతో చేసే పనుల్లో విజయం సాధిస్తారు. సింహరాశి. ఉద్యోగాలు చేస్తున్న వారు అదనపు ఆదాయం కోసం పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి సమయం. అనుకున్న పనులు కూడా సులువుగా పూర్తవుతాయి. ఆర్థికంగా పరిస్థితి మెరుగ్గా మారుతుంది. ఆధ్యాత్మికతపై ఆధ్యాత్మికతపై మనస్సు మొగ్గు చూపుతుంది. మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. అనారోగ్య సమస్యలు దూరమవుతాయి. కుటుంబ సభ్యుల నుండి పూర్తి మద్దతు లభించి ప్రతి పనిని ఆత్మవిశ్వాసంతో పూర్తి చేస్తారు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాము. నమస్కారం.